9వ తరగతిలోని 11వ పాఠం వాయసం పాఠ్యభాగ రచయిత మామిండ్ల రామగౌడ్ గారు. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠ్యభాగం పద్య ప్రక్రియకు చెందినది. ఆధునిక కవి మామిండ్ల రామగౌడ్ రాసిన రసతరంగిణి ఖండకావ్య సంపుటిలోనిది. కవి పరిచయం. తెలంగాణ ఆధునిక కవుల్లో మామిండ్ల రామగౌడు ఒకరు. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలో బాలమ్మ మల్లాగౌడ్ దంపతులకు జన్మించాడు. ప్రాథమిక విద్యతో చదువు ఆగిపోయిన తర్వాతి కాలంలో BOL పూర్తి చేసి తెలుగు పండితునిగా ఉద్యోగం చేశాడు. తెలుగు భాషపై మక్కువతో 20 ఏండ్ల వయసు నుండే రచనలు చేయడం ఆరంభించాడు. శబరిమాత శతకం, నరసింహ శతకం, కవిగౌడప్ప శతకం వంటి భక్తి నీతి శతకాలతో పాటు రసతరంగిణి, కవితా సుధాలహరి, గౌడ ప్రబోధం మున్నగు రచనలు వెలువరించాడు. తనదైన శైలిలో వస్తు వైవిధ్యత కలిగిన రచనలు చేసిన రామగౌడు సుకవి సుధాకర, మధుర కవి, కవికోకిల వంటివి బిరుదులు. ఆయన యొక్క బిరుదులు వచ్చేసి సుకవి సుధాకర, మధుర కవి, కవికోకిల అనేటివి ఆయన యొక్క బిరుదులు. పలు సత్కారాలు కూడా అందుకున్నాడు.